సార్, ఏంటి ఇలా వచ్చారు?
ఎస్ఐ గారిని కలవాలండి.
విషయం అంటే చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వాలి.
నాకు చెప్పండి సార్, పర్వాలేదు.
లేదు సార్, నేను ఎస్ఐ గారితోనే మాట్లాడాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు, మీరు కూర్చోండి.
Okay sir.
ఏంటి సార్, యానివర్సరీనా? ఫుడ్ తెప్పించారు?
అదేం లేదు రామచంద్ర, తను లంచ్కి రమ్మనింది. సరే ఆన్ the way ఉన్నాను కదా, లంచ్ టైం అయింది కదా అని సరదాగా వచ్చాను అంతే.
Okay sir.
చాలా లేట్ అయింది కదా, ఫుడ్ పెట్టేసి లీలా.
Okay sir, you carry on.
చాలా ఆకలేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు? కూర్చోండి.
లేదు మేడం, మీరు
కమ్ కమ్ జాయిన్.
జాయిన్ us.
పర్లేదు మేడం, మీరు.
పర్లేదు, జాయిన్ అస్.
Okay madam.
నిన్న అమృత వాళ్ళ ఇంటికి వెళ్ళావంట?
అంటే అది దారిలో వెళ్తుంటే ఎందుకో అలా కలవాలి చూడాలి అనిపించింది. సో
నన్ను పిలిచుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా.
అదే చెప్పాను కదా, అనుకోకుండా వెళ్ళాను అని.